వెయ్యేళ్ల నాటి పంచకూట శివాలయాన్ని హిందూ సమాజం తిరిగి నిర్మించుకుంది. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా ఆత్మకూరు గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పంచకూట శివాలయం. ఈ ఆలయం పూర్వ వైభవ రూపాన్ని అందుకోవాలని హిందూ సమాజం తీవ్రంగా ఆకాంక్షించింది. అనేక పర్యాయాలు పురాతత్వ శాఖ అధికారులను కోరగా వారు మొండి చేయి చూపించారు. ఇక లాభం లేదని గ్రామస్తులే నడుం బిగించారు. హిందూ సమాజం తలుచుకుంటే ఏదీ అసాధ్యం కాదని నిరూపించారు. గ్రామంలోని ప్రతి కుటుంబం విరాళాలు అందించింది. చుట్టుపక్కల గ్రామాల వారు యథాశక్తి ఈ హిందూ ధార్మిక కార్యం కోసం వారి భుజం కలిపారు. హిందూ ఆలయశాస్త్రం, శిల్పశాస్త్రం తెలిసిన నిపుణులను సంప్రదించారు. ఎక్కడో తమిళనాడు నుంచి దాదాపు 20 మందికి పైగా నిపుణులను రప్పించారు. హిందూ ఆలయ సూత్రం, శిల్పకళ మొదలైన అంశాలను గమనించుకుంటూ దాదాపు 18 నెలలు కష్టపడ్డారు. 3,75,00,000కు పైగా అందిన విరాళాలను ఆ దేవదేవుడైన శివుని ఆలయానికి సమర్పించి కాకతీయుల నాటి పంచకూట శివాలయాన్ని అద్భుతంగా అధునాతనపరిచారు. హిందూ సమాజం మొత్తం ఇలా భుజం భుజం కలిపి ఈ బృహత్ ఆలయాన్ని నిర్మించటంపై యావత్ హిందూ ధార్మిక సమాజం 1000 నోళ్ల పొగుడుతోంది. ఉన్న అద్భుతమైన కట్టడాలను నాశనం చేసి కూల్చివేసే మతాలు ఉన్న కాలంలో వెయ్యేళ్ల హిందూ ఆలయాన్ని తిరిగి వైభవంగా తీర్చిదిద్దుకోవడం ఎందరో భక్తులను పులకింపజేసింది. బిడ్డలు లేని దంపతులు ఈ ఆలయాన్ని దర్శిస్తే తగిన ఫలితం లభిస్తుందని పెద్దలు చెబుతారట.